ఇంగ్లాండ్తో టెస్టు సిరీస్కు మూడు రోజుల ముందు టీమిండియాకు బిగ్ షాక్ తగిలింది. తొలి రెండు టెస్టులకు ఎంపిక చేసిన జట్టు నుంచి భారత స్టార్ బ్యాటర్ విరాట్ కోహ్లీ తప్పుకున్నాడు. ఈ మేరకు వ్యక్తిగత కారణాలతో విరాట్ కోహ్లీ తొలి రెండు మ్యాచులకు దూరమైనట్లు బీసీసీఐ ప్రకటన విడుదల చేసింది. ఇంగ్లాండ్తో జరగనున్న తొలి రెండు టెస్టుల నుంచి వ్యక్తిగత కారణాలతో విరాట్ కోహ్లీ తప్పుకున్నాడు. దీనికి అనుమతి ఇవ్వాలని బీసీసీఐని కోరాడు. విరాట్ కోహ్లీ, కెప్టెన్ రోహిత్ శర్మ జట్టు మేనేజ్మెంట్, సెలెక్టర్లతో మాట్లాడాడు. దేశానికి ప్రాతినిధ్యం వహించడమే తన మొదటి ప్రాధాన్యత అని కోహ్లీ చెప్పాడు. కానీ వ్యక్తిగత కారణాలు, తప్పనిసరి పరిస్థితుల్లో తొలి రెండు టెస్టుల నుంచి వైదొలగాలని నిర్ణయించుకున్నట్లు కోహ్లీ చెప్పాడు. అతడి నిర్ణయాన్ని బీసీసీఐ గౌరవించింది. ప్రస్తుత పరిస్థితుల్లో విరాట్ కోహ్లీ ప్రైవసీని గౌరవించాలి. అతడి వ్యక్తిగత విషయాలపై ఊహాగానాలు మానుకోవాలని మీడియా, అభిమానులను బీసీసీఐ కోరుతోంది. త్వరలోనే అతడికి రిప్లేస్మెంట్ను త్వరలోనే భారత సెలక్షన్ కమిటీ ప్రకటిస్తుంది అని బీసీసీఐ ప్రకటనలో పేర్కొంది.